హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision. ప్రస్తుతం నేను pebbair సంతలో ఉన్నాను. ప్రతి శనివారం ఈ pebbair సంత వనపర్తి జిల్లాలో జరుగుతుంది. ఈ సంతకు చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలు కానీ రాష్ట్రాల వాళ్ళు కానీ ఈ సంతకు పెద్ద మొత్తంలో రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఈ సంతకు వస్తారు. ఈ సంతలో గొర్రెలు, మేకలు, పశువులు వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఇక్కడికి వచ్చినటువంటి రైతులను, వ్యాపారస్తులను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
200 కాదు, 100 కలిపి 100 కలిపి.
ఎంత నా రేటా దానికి?
500.
500. దేనికి? ఎందుకు అంత తక్కువ రేటు?
వర్షం కొంచెం
వర్షం వస్తున్నారు, దాదాపు 1000 2000 పోతుంది కదా అది.
వాళ్ళది.
మీదేనా? ఎంత 500కేనా?
వానలు పడుతున్నాయి కదా, వానల వల్ల అట్లా ఉన్నాయి.
తక్కువ రేటు కమ్మేస్తున్నారు.
తక్కువ రేటు కంటే ఇంకా అది రోగాలు అట్లా ఉన్నాయి. వానాకాలం ప్రతి ఒక్కటి రోగమే ఉంది.
ఏమొచ్చింది దానికి రోగం?
వణుకుడు రోగం లాక సొరుగు రోగం, సొరుగు రోగం అట్లే వస్తుంది.
దగ్గర
అది
వస్తుంది. అయితే 500కే అమ్మేస్తున్నారు.
500 కంటే ఇంకా టైం ఉంటే 100 గిట్ల ఇవ్వాల్సి వస్తుంది. వానలు అట్లా ఉన్నాయి, వానల వల్ల అట్లా వస్తుంది.
ఆరోగ్యం బాగలేదందుకు అమ్మేస్తున్నారు.
ఆరోగ్యం అదొకటి, వానల వాతావరణం వల్ల ఇట్లా రోగాలు వస్తున్నాయి.
ఏం పేరేనా?
మల్లేష్, కొత్తగూడ పక్కన పాలెం.
మళ్ళీ ఎవరు? మరి ఇప్పుడు వెటర్నరీ హాస్పిటల్స్ ఉన్నాయి, దాంతో చూపించుంటే మంచిగా తక్కువ.
ఎన్నిసార్లు ఇప్పుడు ఎన్ని సూదులు వెయ్యి, ఎన్ని మందులు పెట్టు, రోగాలు వచ్చాయి. వానల వల్ల వాతావరణం వల్ల వస్తుంది. ఏ మందులు లాపు, ఏ సూదులు వెయ్యి, వాతావరణం అట్లా ఉంది.
అందుకే అమ్మేస్తున్నాం.
ఇంకా రోగాన్ని బట్టి అమ్ముకుంటున్నాం. ఇప్పుడు వీలు కానప్పుడు ఏం చేస్తాం సార్?
ఎవరైనా కసాయే?
ఇప్పుడు సంత కాదు సార్, ఇది సంత వల్ల ధర బేరాలకు అమ్ముకుంటాం. సంత పట్టుకొచ్చి.
ఓకే ఓకే. మీదేనా మేకపిల్ల?
ఆవు
ఎందుకు అమ్ముతున్నావు?
ఈ పైసలు లెక్క
దగ్గర పెట్టుకో. ఎన్నేళ్ళు ఉంది ఇది?
ఉంటుంది ఒక 3 నెలలు
3 నెలలు అయింది ఇది. ఏంత చిన్నగా ఉంది, 3 నెలలు ఉంటే పెద్ద కావాలి కదా.
అవుతుంది.
పాల పిల్లనే కదా ఇది,
పాలు తాగి ఏం లేదు, గడ్డి మేస్తుంది.
గట్టిదేనా? ఎంతకి ఇది రేటు?
7 రూపాయలు
1000 రూపాయలు. బేరం వచ్చిందే? బేరం వచ్చిందే?
వస్తు అడుగుతున్నారు ఏకి
అడుగుతున్నా. ఎంత అడిగిండ్రు? 1000 అడుగుతున్నారు. ఇదేంత? సరే సరే. ఇది కొంచెం ఇక్కడ చర్మం పోయింది కదా ఇక్కడ, ఏం కదా?
ఏం కాదు.
అరే తమ్ముడు, ఎంత రేటు దీనికి? అన్నా ఎంత రేటు దీనికి?
పోతలేదు అది.
ఆహా, మీరు ఎంత కమ్మాలనుకున్నారు?
1000 రూపాయలు ఇస్తే కూడా అంత, 1000 రూపాయలు ఇస్తే కూడా అంత, కానీ పోతలేదు అది.
పోతలేదా? ఏంటి గురించి చెప్తున్నా?
పాలు లేవు,
పాలు లేవా? సంతలో ఎక్కువ పాలు లేకనే అమ్ముతున్నారు ఎక్కువ శాతం. ఇప్పుడు వర్షాల కారణంగా దీనికి రోగం గిట్లా వచ్చి అమ్ముతున్నా ఇట్లా ఎంత పాలు లేకనే అమ్మేస్తున్నారు.
ఏం లేదు, పాలు లేక.
బేరం అయితే రాలేదు.
Okay okay right. ఏం పేరు, ఏం పేరు, పేరు చెప్పన్నా? చెప్పు తమ్మ, నీ పేరు చెప్పు.
బన్నీ.
బన్నీ. ఎవరురా?
లత్తిపురం. లత్తిపురం.
లత్తిపురం.
ఏమైంది?
కాదండి
గొర్రెల్లో పోసుకుంటున్నారు.
అమ్మా, ఎట్లా అమ్మా ఇవి రేట్ ఎట్లా ఇవి?
యావి నీవే ఏరుకున్నారే.
ఇప్పుడు ఒకదానికి ఎంత?
మాట్లాడు ఊరికే టీవీలో వస్తావు.
ఒకదానికి ఎంత రేటు?
ఎన్ని
రేటు ఎట్లా అమ్మా దీనికి?
ఎన్ని ఎన్ని
అన్ని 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 అన్నిట్లకి ఎంత చెప్పు?
8,000.
చెప్పు, నువ్వు చెప్పు. ఎన్ని వేలు?
8,000.
8,000?
అవు.
ఓకే ఓకే, మంచిది మంచిది మంచిది. ఇక్కడ పెద్దగా ఉన్నాయి కదా అవి.
4000.
ఎట్లా రాయి పాలపిల్ల?
పాల పిల్ల 1500 చెప్పిన.
1500 చెప్పినావు. వచ్చిందే రేటు?
రాలే.
రాలేదా? ఎందుకు అమ్ముతున్నావు?
ఏం పాలు లేవు ఇంకా.
పాలు లేకనే అమ్ముతున్నారా ఏమన్నా అవసరాల కొరకు అమ్ముతున్నారా?
పాలు లేకనే.
ఏం పేరేనా?
నా పేరు కాశన్న.
కాశన్న. ఎవరు?
రేమద్దుల.
ఏములరా? వేములనా రేమద్దులనా?
రేమద్దుల.
రేమద్దులనా? ఈ పాల పిల్లలు ఎట్లానా? ఎట్లా పాల పిల్లలు?
మాకు రాదులే.
ఆహా, నువ్వు రేటు చెప్పు ఎట్లా ఎంత? అరే రేటు చెప్పారా ఇంతకు? రేటు ఎట్లా దాన్ని చెప్పి ఎట్లా అమ్ముతున్నావు నువ్వు? అది చెప్పరాదు ఇంతకు.
ఒకటి 500, 400.
అట్లా
ఓ పిల్ల ఒక రేటు పడింది.
అదే ఆ రేటు చెప్పనికే ఏమైంది నీకు?
మంచి.
ఏం కాదు మాట్లాడు. చెప్పు, ఏం పేరు నీ పేరు?
పడితేరా నా పేరు తనిపల్లి.
ఎవరు? జనపల్లె. ఎందుకు అమ్ముతున్నావు ఈ పాల పిల్లలు ఇవి? దీనిలో దొంగ దగ్గర పాలు లేక ఎట్లనా పాల పిల్లలు ఇవి?
మా గొర్రె పాలు లేక.
పాల పిల్లలు ఎట్లా
ఎట్లా?
చెప్పు, రేటు ఎట్లా ఉంది?
2000, 3000, 1500. 2000, 600, 700.
ఎంత దీనికి ఎంత చెప్పు?
దాంతో వెయ్యి అంట. 1000.
1000 రూపాయలు. ఎందుకంత చిన్నదాన్ని అమ్ముతున్నావు?
పాలు లేక.
పాలు లెక్కనే అమ్ముతున్నావా?
వచ్చిందే బేరం?
ఎవరు తీసుకుంటలేదు.
ఎంత కడిగిండ్రు?
600, 500 అడుగుతాం.
ఎందుకు తక్కువ అడుగుతున్నారు?
ఇంకేం చేస్తాం అబ్బా, మనం ఏడ లేక, మనకు లేక.
ఆహా, ఎందుకు ఇంతకుముందు 1000 2000 అంటున్నారు కదా, ఇప్పుడు తక్కువ ఎందుకు అడుగుతున్నారు?
అదే ఎవరు తీసుకోవడం అన్నట్టు అడుగుతున్నారు. ఎక్కువ అయినాయి.
ఎక్కువైనవే? ఎక్కువైనా కాదు, వర్షాలు వచ్చి రోగాలు వస్తున్నాయి, అందుకే అట్లా అమ్ముతున్నారు. అది అసలు విషయం. ఎట్లా నా పాల పిల్లలు ఇవి?
రెండు కలిసి 35.
రెండు కలిసి 35. పాల పిల్లలకి చాలా తక్కువ రేటు చెప్తున్నారు, నేను ఎక్కువ చెప్తున్నావు.
4000 అనుకో.
ఆహా, ఎందుకంటే ఈ వర్షాలు వచ్చి ఇవి బేరలు పోతాయి, ఇవన్నీ తక్కువ తక్కువ అయిపోతాయి. అంటే ఇవి మంచిగానే ఉన్నాయి అన్నట్లు.
దొరక విడిస్తే విడిస్తే దొరకవు,
ఉన్నాయి మంచిగానే ఉన్నాయి.
అమ్ముకొని పోవాలి, అక్కడ ఇంక ఉండదు. ఆకలి అవుతుంది.
ఏం పేరన్నా?
నా పేరు చెన్నై.
ఎవరు?
పరతాపూర్, కిలాగన్పూర్ మండలం.
ఎందుకు అమ్ముతున్నావు?
తల్లులు అమ్మినామా, అవి అమ్మినాము.
ఆహా, కళ్ళు కూడా తీసుకొచ్చినా దీనికి? కళ్ళు అని ఇప్పుడు పిల్లల్ని కూడా అమ్మేస్తాను.
ఓ మంచి, నీవు తెలియనో లేకపోతే అట్లా అడుగురా అన్న.
1500 ఇస్తాం.
2000 ఇపో, 2000 ఇపో.
ఇది 1500.
నీవు కొత్తడో కాదు.
1500 చేస్తారు మొగది.
అది ఎంత ఎన్ని రోజుల దగ్గర గింతే అవుతుంది. దానికి దీనికి ఎంత తేడా?
అడిగిరా అడిగిరా. 1500.
గింతే అవుతుంది.
నీళ్ళు ఎక్కువ పడుతుంది.
సరే ఇప్పుడు ఏమి ఇస్తావనా? అమ్మ, ఆయన 1600 అంటే నువ్వు 1500 అంటే నువ్వు 1600 అంటే. అన్న కాడికి ఇస్తావా? ఇంకే ఇస్తున్నా, ఇస్తా అన్న కాడికి. దాని నూనె వస్తాయి తొంభై.
ఎట్లా నా పాల పిల్ల?
2000, 2000.
2000 బేరం వచ్చిందే?
వచ్చింది.
ఎంత కాడిగింది?
1600 కడిగిరి, 1600 కడిగిరి.
1600 కాడ ఇచ్చినావా మళ్ళా?
ఇయ్యలేదు. 1800 అయితే ఇద్దామని ఉన్నా.
అదే 2000 అయితే ఇస్తావు. ఏం పేరన్నా?
భరత్,
భరత్. ఎవరు?
రామకృష్ణాపురం, రామకృష్ణాపురం.
రామకృష్ణ. ఎందుకు అమ్ముతున్నావు చిన్న పిల్లను?
పాలు లేక అమ్ముతున్నాం.
పాలు లేక అమ్ముతున్నా? ఎత్తుకో, పైకి ఎత్తుకో. అమ్మా, ఇట్లా ఈ మేకప్ పిల్లలు ఎంత అమ్మా?
మేక పిల్లలా?
తీసుకో.
హలో,
ఇక్కడ ముందర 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 మాట్లాడు.
మేక పిల్లలు, మేక పిల్లలు 7000 మూడు.
2000?
రెండు పోతు పిల్లలు ఉన్నాయి, ఒక పెంటి పిల్ల ఉంది.
ఒక పిల్లలు మూడింటికి 7500.
ఎందు గురించి అమ్ముతున్నావు అమ్మా? ఎందుకు అమ్ముతున్నావు?
పాలు చాలక.
పాలు తలక అమ్ముతున్నా. ఎవరమ్మా?
పెబ్బేరే.
మీ పేరు? ఏం పేరు?
లచ్చి.
బేరం వచ్చింది?
రాలే.
రాలేదు. ఈ మారు బేరమా లేకుంటే రైతా?
రైతే.
రైతేనా? ఇంటికాడ ఇంకా ఉన్నాయా మేక పిల్లలు?
లేవు.
లేవు.
పుట్టినట్టు పుట్టినట్టు అమ్ముకుంటాం, ఎందుకంటే అది
తల్లులు ఉన్నాయా? తల్లులు ఉన్నాయా? తల్లులు
ఉన్నాయి.
అన్నా, ఈ మేక పిల్లలు ధరలు ఎట్టానా?
ధరలాట చెప్పా.
ఇవి 3000 జత. జత 3000.
జత 3000. ఎన్ని నెలలు అవి?
ఇవన్నీ 16 దినాలు అయింది.
16 రోజులు.
అంతే.
ఎందుకు చిన్నప్పుడు అమ్మేస్తున్నా?
పాలు మూడు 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 ఉన్నాయి.
దగ్గర మూడు మూడు అయింది.
మూడు మూడు ఉన్నాయి.
ఎక్కువైనందుకు బయట పాలు తలక అమ్మేస్తున్నారు.
అమ్మేస్తున్నాం అంతే సార్.
ఏం పేరు అన్న?
గోవిందు నా పేరు.
గోవింద్. ఎవరు?
మల్లకల్.
మల్లకల్. బేరం వచ్చింది?
ఇంకా అడుగుతారు 2000కి జత.
కొంచెం పెద్ద అయినాక అమ్మితే ఇంక రేట్ ఎక్కువ వస్తున్నాయి కదా.
ఎక్కువ వస్తాయి కానీ ఇప్పుడు పాలు కావు కదా, మూడు మూడు ఉన్నాయి. పాలు కావు, ఉన్నట్టు కూడా మెత్త అవుతాయి.
బయట బర్రె పాలు కానీ అవి తీసుకొచ్చి రైతు కదా పెంచి పోషిస్తే నీకే రేట్ ఎక్కువ వస్తున్నాయి.
ఏడదాపుతాం బర్రె వస్తాయి. ఇలా తిప్పలు పడలేకనే అసలు.
రైట్, ఓకేనా? ఏంటి pebbair సంత కానీ ఏదో అమ్మనికేనా?
అమ్మనికనే.
అమ్మనికేనా? అంత చిన్నగా ఉంది ఆ పాల పిల్ల తీసుకుపోతున్నా.
పాలు ఉన్నోళ్ళు తీసుకుపోతారు, పాలు లేని అది.
ఆహా, మీ దగ్గర పాలు లేవు? పాలు లేవా దాని తల్లికి?
పాలు లేవు, తల్లితోన పాలు లేవు. ఎవరైనా బర్రెలు ఉన్న వాళ్ళు తీసుకొని పోతారు, సాకుంటారు అట్లా.
సాకుంటారు. ఎంత ఉంటుంది పాల పిల్లకు?
ఉంటుంది 1500 1000 రూపాయలు.
ఎంత 1500 ఉంటుంది? ఏం పేరేనా?
గోవింద్ నా పేరు.
ఎవరు?
మల్లిపల్లె.
మల్లిపిల్లనా? అది పుట్టి ఎన్ని నెలలు ఇది పుట్టి?
ఒక వారం రోజులు అవుతుంది.
2 రోజులు అయిందా పుట్టి?
వారం రోజులు ఉంటుంది.
ఆహా, తల్లికి పాలు ఇవ్వలే, పాలు ఇవ్వలే ఇది.
లేవు లేవు లేవు, పాలు లేవు, అసలు లేవు.
ఇది ఒకటే పుట్టిందే?
ఒకటే ఇప్పుడు ఓనర్లకు మెత్తగైనాయి కదా తల్లులు, కుంటి ఇంకా పాలు లేక.
ఆహా. అట్లా అందుకే దీన్ని pebbair సంత తీసుకుపోతున్నా. నీ దాంట్లోకి ఎంత? ఎంత ఎంత పాల పిల్లలకు?
అయితే 2000 అవుతాయి.
ఒకటి 2000. ఆహా. మీదే ఊరు?
గుడిబండ.
గుడిబండ. ఏం పేరు?
మహేష్.
pebbair సంతకేనా?
pebbair సంతకి.
అంటే మీ దేనికి అమ్ముతున్నావు?
పాలు లేక
పాలు లేకనే?
రెండు రెండు వేసినాయి గొర్రెలు.
అవు, అట్లానా? ఆహాహా. అంటే ఒక గొర్రెకు రెండు రెండు వస్తే పాలు ఇక్కడ సాల్తలేవని అమ్మేస్తున్నావు.
ఎంత? 1000 రూపాయలా? కాలు కొడుతుంది కదా ఇది.
అది కాలుకు సెడిగా అయింది.
చెడు అయితే అదే మళ్ళీ అక్కడ బాగా చేసి అమ్మితే మంచిగా ఉంటుంది. చెడు దాన్ని అమ్మితే తక్కువ
ఏం లేదు, సెట్ కాకనే పట్టుకొచ్చింది.
చెడు అవుతుంది కదా. మరి ఇట్లా తీసుకుపోయి అయితే మళ్ళీ వాళ్ళే సెట్ చేసుకుంటారు. సెట్ చేసుకుంటారా?
వాళ్ళు కట్టి కోసుకొని
కట్టుకోలేక అంత చిన్న దాన్ని కట్టుకోలేక వస్తారా పాపం? మనమైనా మన పిల్లల్ని ఇట్లా అయితే
మనవాళ్ళంటే దాన్ని చేసి చేసి
ఇప్పుడు కట్టు కట్టించిన డాక్టర్ పోయి.
కరెక్ట్గా కట్టించిన అన్ని చేసిన మొత్తం కట్టి లోపల కాలు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు పెంట.
అంటే ఏ ఊరు?
బెక్క్యం.
ఎట్లా అంటే చిన్న పిల్ల కదా అట్లనే. ఇగో కాలు కూడా పైకి పెట్టింది.
400 అంటున్నారు. అంతలో సన్నమైన కట్టారు.
ఈ వర్షాలకి కూడా కొంచెం చాలా ఇబ్బందులు అవుతున్నాయి జీవాలకు.
చాలా ఇబ్బంది. మొత్తం ఊసుకొచ్చింది ఏడులో.
అన్నీగా మళ్ళీ కొంచెం పడుకురాదాను 100 200.
అదే
400 అంటుంది. నేను చెప్తే.
బండి పెట్రోల్ కూడా అడగలేరు.
తక్కువ రేటుకి పోతున్నాయి.
సంవత్సరం వల్ల అట్టే ఉంది. చాలా మాత్రం ఈ సంవత్సరం వల్ల అట్టే ఉంది బేరాలు.
రేట్ తక్కువనే ఉంది.
రేటు ఫుల్ తక్కువ. ఏ మాత్రం.
ఏం పేరు నీ పేరు?
నా పేరు గుడ్డ పడుకుంటా.